జయభారత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంపీయూపీ స్కూల్ నల్లపాడు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ ఆటల పోటీలలో విజేతలకు ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగాయి తమ ట్రస్ట్ తరఫున ప్రతి ఏడాది చిల్డ్రన్స్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అనేక ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందించడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలిపారు ఏం జిల్లా మైలవర్ నియోజకవర్గం యూపీ స్కూల్ నల్లపాడు చిల్డ్రన్స్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించారు క్రీడా పోటీలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందించారు అనంతరం ట్రస్ట్ సభ్యులను సత్కరించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుడివాడ కృష్ణ కిషోర్ మేడికొండ రామ్మోహన్ నిమ్మగడ్డ సుబ్బారావు వి గణేష్ తుమ్మలపల్లి నరేంద్ర ఎం పూర్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు చిల్డ్రన్స్ డే ప్రత్యేకతను వివరించారు జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం వృద్ధులకు విద్యార్థులకు కావాల్సిన సహాయ సహకారాలు అందించడం మానసిక ధైర్యాన్ని కలగ చేయడం జరుగుతుందన్నారు విద్యార్థుల్లో ప్రతిభ ప్రోత్సహించడం జరుగుతుందని తెలియజేశారు నెహ్రూ గారికి పిల్లలు అంటే చాలా ప్రేమ అందుకొని అది గుర్తించుకొని చెప్పి ఒక ఈ రోజుని చిల్డ్రన్స్ డే కింద అందరూ పిలువబడుతున్నారు ముఖ్యంగా మీరు చెప్పేటట్లంటే పిల్లలందరూ బాగా చదువుకోవాలి తల్లిదండ్రులు మాట వినాలి మాస్టర్లు టీచర్లు చెప్పే మాట వినాలి బాగా చదువుకోవాలి మీకు ఇప్పుడు నెహ్రూ గారు ఏం చెప్పారంటే వాళ్ళకి ఒక రైట్ పిల్లలకి రైట్ ఏంటంటే చదువుకోవటం ఆడుకోవటం పెద్దలు పెద్దోళ్ళు మాట చెప్పి వినాలన్నమాట ఇంతే సో ఇవాళ మీ అందరితో ఈ నవంబర్ ఫోర్టీన్ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు చాలా ఆనందంగా ఉంది మరొకసారి పిల్లలందరూ వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన లాయర్ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు జడ్జి గారు అవ్వచ్చు సినిమా యాక్టర్ అవ్వచ్చు ఎవరైనా సరే చదువుతో పాట అది ఉండాలి ఒక చదువునే మన దగ్గర నుంచి దొంగలించలేరు డబ్బులు పోతే పోతాయి కార్లు పోతే అన్ని పోతే ఒక చదువు మాత్రం దొంగనించలేరు కాబట్టి పిల్లలు అందరూ వాళ్ళు ఫస్ట్ వచ్చారే మనుగ్రు అందరూ ఫస్ట్ రావాలి మంచి పేరు తెచ్చుకోవాలి తల్లిదండ్రులకి మీరు చదివిన స్కూల్కి మీకు చెప్పిన టీచర్లకి అందరికీ మంచి మంచి పేరు తీసుకురావాలి వన్ సెకండ్ చిల్డ్రన్స్ డే ని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు అందరికీ ఉదయపూర్క ధన్యవాదాలు నాకు శత అవకాశం ఇచ్చిన జయభారత్ వారికి శ్రీనివాస్ గారికి నా అభినందనలు కృతజ్ఞతలు ారు చాలా అబోజంగా ఉన్నారు ఉదయం నుంచి మంచి కలర్ఫుల్ డ్రెస్ తో ఉన్నారు ఈరోజు ఏ రోజు ఏంటది చిల్డ్రన్స్ డే అని ఎందుకు పెట్టారు నెహ్రూ గారు పుట్టినరోజు అన్న వెరీ గుడ్ బాగా టాలెంటెడ్ అనుకుంటా పిల్లలు బాగున్నారు మంచి బుద్ధిమంతులు కలర్ఫుల్ డ్రస్ తో ఉన్నారు నా పేరు శ్రీనివాస్ నేను రైల్వే సీనియర్ టెక్నల్ ఇంజనీర్ గా ఇక్కడ రాయపాడు బ్యాగ్లో షాప్ లోనే పనిచేస్తున్నాము నేను కూడా మీలాగే ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని కాలేజీలోను గవర్నమెంట్ కాలేజీలోను చదువుకొని ఉద్యోగం తెచ్చుకున్నాను మనకి అమ్మానానికి ఎంత ఉన్నది ఏమి ఉన్నది అనేది కాదు మనం ఏం చదువుకున్నాము అనేది ఇంపార్టెంట్ మనం చదువుకున్న చదువులు సంపాదించుకోవటానికి కాదు బ్రతికి తెరువు కోసం కాదు ఎదుటి వాళ్ళు మోసం చేయకుండా ఉండటం కోసం మనల్ని మనం కాపాడుకోవటం కోసమే మన చదువులు అనుకోండి రాను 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 జీవిత గమ్యం చాలా కష్టంగా ఉంటుంది ఇంట్లో అందరూ పనిచేసేనే ఇల్లు గెలిచే రోజులు ఇవి అలాంటి పరిస్థితుల్లో ఉన్న చిన్న కుటుంబాలు ఒకసారిగా పెద్దవాలంటే అవ్వాలంటే మాయలు మంత్రాలు ఏమి ఉండవు కష్టపడి చదవటం ఇష్టపడి ఆడుకోవటం ఈ రెండింటి ద్వారా మనం వెళ్ళొచ్చు కష్టపడి చదువుకుంటే అందరిలాగే మనం కూడా పాస్ అవుతాము ఉద్యోగాలు వస్తాయో తెలియదు ఏదైనా ఒక వ్యాపకాన్ని ఎంచుకొని సచిన్ టెండూల్కర్ ఉన్నాడు ఆయన టెన్త్ క్లాస్ వరకే చదివాడు విరాట్ కోహ్లీ తెలుసు కదా క్రికెట్ ఆడుతూ ఉంటాడు ఆయన ఇంటర్మీడియట్ దాకా చదివాడు వాళ్ళు ఎంచుకున్న వృత్తి ఏంటంటే వాళ్ళు ఒక నమ్ముకున్న క్రీడను పట్టుకుని ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు అలాగే చదువు చదువుతో పాటు ఆటలు ఇవన్నీ ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది ఆ రోజు ఎప్పుడో చనిపోయిన నెహ్రూ గారిని ఈ రోజుకి గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన పిల్లల ఏడలో చూపించిన ప్రేమ అభిమానాలు స్వతంత్రం వచ్చిన కొత్తలో పిల్లలకి కావాల్సినవి అన్ని ఏర్పాటు చేసి రాజ్యాంగ ఇవి కావాలి ఇవి కావాలని చెప్పారు కాబట్టి మనం నెహ్రూ గారి గురించి ఈ రోజుకి తలుచుకొని ఇండియా వ్యాప్తంగా చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము మీరు కూడా మీ తల్లిదండ్రులకి మీ ఊరికి మీ జిల్లాకి మీ దేశానికి గుర్తింపు తెచ్చే పౌరులుగా రావాలని మరి ముఖ్యంగా మీ టీచర్స్ మాటిని చక్కగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు మీ దగ్గరికి చాలా మంది పెద్దలు వచ్చారు మనం చాలా చిన్నవాళ్ళమైనా కానీ ఇంత పెద్దవాళ్ళు మనం పిలవగానే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దవాళ్ళని గౌరవించుకుందాం వాళ్ళు ఇచ్చే సందేశం వినండి థ్యాంక్ యూ సభను అలకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు అలాగే పిల్లలందరికీ నా ఈ ఈరోజు చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్న మీ పిల్లలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇందాక మా శ్రీనివాస్ గారు చెప్పినట్టు టెన్త్ దాకా ఇంటర్మీడియట్ దాకా చదివేసి మనం కూడా క్రికెటర్ అయిపోదామని ఎవరు అనుకోవచ్చు మీరు చదువుతూనే ఉండాలి చదువుతా ఉంటే అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది ఆ తలుపు తట్టినప్పుడు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నమాట ఇప్పుడు సచిన్ టెండూల్కర్ టెన్త్ దాకే చదివాడు నేను టెన్త్ దాకే చదువుతాను క్రికెటర్ అవుతాను అని అనుకోవద్దు మీరు చదువుతా ఉండాలి అదృష్టం తలుపు తడుతుంది అప్పుడు తీసుకోండి ఓకేనా ఓకేనా ఓకే ఇప్పుడు ప్రతి ఒక్క పిల్లల్లో కూడా ఒక స్పెషలైజేషన్ ఉండాలి స్పెషలైజేషన్ ఉంటే మనకు లాభం ఉందా లేదా ఉందా లేదా లాభం ఉందా లాభం ఉందో లేదో నేను ఇప్పుడే ఇక్కడే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట ఓకేనా ఇప్పుడు ఈ బాబు నీ పేరేటమ్మా చైతన్య కూడా మీతో పాటు చదువుకునే స్టూడెంటేగా అతను స్పెషలైజేషన్గా ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టారు ఎందుకు చెప్పండి నెహ్రూ గారు ఒక కెటాబ్ వేసుకున్నాడు అంటే ఏంటి అతను ఆ స్పెషలైజేషన్ ఉండబట్టి అతను నిన్నే అనుకొని ఉంటాడు నేను రేపు నెహ్రూగా డ్రెస్ చేసుకోవాలి క్యాప్ సెట్ చేసుకోవాలి ఆ బ్లేజర్ చేసుకోవాలి అని ఒక స్పెషలైజేషన్ ఎన్ని అనుకోబట్టి అతను స్పెషలైజేషన్ గా ఇక్కడ కూర్చున్నాడు అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క టాలెంట్ ఉంటే అలా గుర్తింపు పొంది ఇలా ఐడెంటిఫై అవుతారు అనమాట ఓకేనా ఐడెంటిఫై మన మనలో స్పెషలైజేషన్ ఉంటే ఐడెంటిఫై అయ్యి మనకు పేరు వస్తుంది పేరుతో పాటు చదువు వస్తుంది డబ్బు వస్తుంది అన్నీ వస్తాయి హోదా వస్తాయి అన్నీ వస్తాయి ఓకేనా మీ అందరు కూడా అలా వెళ్ళాలని నా తరఫున మా ట్రస్ట్ నా పేరు శైలజ నేను అంగన్వాడి టీచర్ అనమాట నేనైతే నా పరంగా నేను ఒకటే చెప్తాను అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు కానీ నా పరంగా నేను ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను అదేంటంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల్ని మహా అయితే టెన్త్ వరకు చదివించేసి ఆ తర్వాత మ్యారేజ్ చేసేస్తున్నారు ఆడపిల్లలను అయితే పిల్లల్ని అయితే ఏదైనా వర్క్ చేయడానికి పంపించేస్తున్నారు కదా కానీ మీకు ఒక హక్కు ఉంది నేను చదువుకుంటాను నేను చదువుకునే వరకు నన్ను చదివించండి అని అడిగే హక్కు మీకుంది మీ అమ్మ వాళ్ళు చెప్పిన మాట ఆ విషయంలో మీరు వినాల్సిన పని లేదు ఓకేనా పెళ్లి చేసుకుంటారా చదువుకుంటారా చదువుకోండి అలాగే ఇక్కడున్న గిఫ్ట్స్ అన్ని కూడా అందరికీ రాలేదు కదా నెక్స్ట్ టైం మేము వచ్చేసరికి ఈ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కరు గిఫ్ట్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ